సముద్రంలో వాయుగుండం ఏర్పడిందంట, అయినా సరే ఫిషింగ్కి వచ్చాం. కానీ వాతావరణం బాగానే ఉంది, కానీ సముద్రం మాత్రం చాలా డేంజర్గా కనిపిస్తుంది. మాకు ఎన్ని అడ్డంకులు ఉన్నా సరే సముద్రం ఫిషింగ్ మాత్రం వెళ్లాల్సిందే. ఏదో ఒక చేప పట్టుకొని అమ్మకపోతే ఆ రోజు దిక్కానా రాదు మాకు. ఫ్రెండ్స్, సముద్రం మధ్యలో పెద్ద పెద్ద అలలు ఇరిగే ప్లేస్ ఒకటి ఉంది. ఆ ప్లేస్ని చూపిస్తాను చూడండి. వీడియో బాగా వచ్చింది. జర్నీ చేసుకొని ఊరు వెళ్ళిపోయేది, చేపలు ఎన్ని పెట్టాము అవన్నీ కూడా క్లియర్గా ఈ వీడియోలో డీటెయిలింగ్గా తీసాను. కష్టపడి మరీ తీసాను. ఏదో కొంచెంలో కొంచెం అంతే, దాన్ని కొంచెం వాయిస్ ఓవర్ యాడ్ చేస్తూ ఇంకా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడమే నా పని. ఈ వీడియోని మీరు ఏం చేస్తారంటే ఫుల్గా వాచ్ చేసేయండి, A to Z. వెళ్ళింది వచ్చింది అంతా కూడా క్లియర్గా ఉంది వీడియోలో. ఇంకా వీడియో మొదలు పెట్టేద్దామా ఫ్రెండ్స్? రెడీ అయిపోయండి, ఇంకా వీడియో మొదలు పెట్టేద్దాం. చాలా రోజులకు వచ్చాను. Welcome to Amar sea world. అక్కడ బోట్ నడుపుతుంది మా నాన్నే. మా నాన్నని మీరు గుర్తుపెట్టారా లేదా? అప్పుడప్పుడు వీడియోలో ఉంటాడు చూడండి friends. Welcome to Amar sea world. మన సముద్రం ప్రపంచంలోకి మిమ్మల్ని తీసుకురావాలని నాకు చాలా ఆశ. అది ఎప్పటికి తీరుతుందో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే వీడియోలో నా ప్రపంచాన్ని చూపిస్తాను. ప్రస్తుతానికి మీరు కూడా ప్రపంచాన్ని పరిచయం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక కొనసాగిద్దాం ఫ్రెండ్స్. మన సముద్రంలో ఇప్పుడు ఎండ అయితే మామూలుగా లేదు, దోల తీర్చేస్తుంది. మా నాన్న అక్కడ డ్రైవింగ్ చేస్తున్నాడు. ఆల్రెడీ ఇంజిన్ ఆపేసాం. ఇంజిన్ చూసారా, కామ్గా సైలెంట్గా ఉంది, అసలు ఏం లేదు. మేము ఇప్పుడు తెరచాపతో వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూసారా తెరచాప? ఈ తెరచాప తయారు చేసేది మా నాన్నకు బాగా తయారు చేస్తారు తెరచాప. ఈ తెరచాప ఉండడం వల్ల మాకు ఎంతో సేవ్, ఇంజిన్కి ఆయిల్ సేవ్, మాకు ఎనర్జీ సేవ్. అంటే ఇంజిన్ పట్టుకోవాలంటే ఎనర్జీ బోల్డ్ ఉండాలి. అక్కడ చూడండి వాతావరణం చూపిస్తాను చూడండి. అక్కడ మబ్బులు ఫిదా అయిపోతున్నాను ఆ మబ్బులు చూస్తే నేను. మబ్బులు అంటే ఆ వరుస అంతా మబ్బులే. ఆ వరుస కూడా చూపిస్తానులే తర్వాత. అక్కడ చూడండి రెండు కొండలు ఉన్నాయి. ఆ రెండు కొండలు కొవ్వాడ కొండలు అండి. మీకు కొవ్వాడలకు షేర్ చేయండి. కొవ్వాడ శ్రీకాకుళం డిస్టిక్ కొవ్వాడలకు షేర్ చేయండి ఈ వీడియో, మన వీడియో షేర్ చేయండి. ఇప్పుడు నా చేతిలో పట్టుకొని చూపిస్తున్నాను కదా, ఇదే తివ్వ అంటాం మేము. ఈ తివ్వతోనే ఒక గాలం అక్కడ తగిలిస్తుంది, బొమ్మ పెట్లు అంటారు కదా. మా సైడ్ అయితే పెట్లు అంటాము, అంటే నెల్లూరు సైడ్ దాన్ని బొమ్మ అంటారు. ఇంతకుముందు నేను కర్ణాటక ఫిషింగ్ బోట్కి వెళ్ళాను, వాళ్ళందరూ బొమ్మలు అనేవారు. అందుకని నేను పిట్ట బొమ్మ నన్ను రెండు పేర్లు కల్పిస్తాను. అక్కడ పెద్ద మబ్బులు ఉన్నాయి, ఇంకా చుట్టూరా కూడా మంచి మంచి మబ్బులు ఉన్నాయి, పెద్ద పెద్ద సైజు మబ్బులు, ఒక్కొక్కటి 4-5 టన్నులు వస్తాయి. అంత మబ్బులు మన చుట్టూరా కమ్మిస్తున్నాయి, కానీ మధ్యలో ఫుల్గా ఎండ ఉంది. ఇదిగో నేను కాస్తున్న బెండ ఇదే. అదే చుట్టుకున్నంత బెండ అంటారు. దాంతో తివ్వ ఉంటుంది, తివ్వతో గాలం ఉంటుంది. కానీ దాన్ని పట్టుకోవడానికి చేప వస్తుంది. ఆ చేప కోసం మనం వెయిటింగ్ చేస్తున్నాం, ఎప్పుడు వస్తావమ్మా తల్లి. ఆ చేప వచ్చింది అనుకో ఫ్రెండ్స్, ఒక్క చేప విలువ 5,000 నుండి 10,000 దాకా ఉంటాయి. 10,000 అంటే చాలా రేరు, అంత పెద్ద చేప మనకు దొరికిదిలేండి. 5,000 నుండి 7,000 వరకు ఉంటాయి. మనకు ఆ మధ్యలో వస్తే చాలండి, అంతకన్నా ఎక్కువ కోరేసుకోము. అలాంటి ఒక 2-3, ఎందుకంటే ఒక రోజు గడవాలంటే, అదే తినాలంటే అలాంటి చేపలు మనకు ఉండాలి. మనం ఇంకా వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోతున్నాం అంతే ఫ్రెండ్స్. ఇలా జర్నీ చేసేటప్పుడు మాత్రం చాలా నిద్ర వస్తుంది, కానీ అలా ఓపికతోని అలా వెళ్ళిపోతాం.
ఎక్కడ మొదలెడతామో తెలియదు, ఎక్కడ ఆపుతామో తెలియదు. చేప పడిందా అక్కడ ఆపుతాం, చేప పడలేదా అలా వెళ్ళిపోతాం. ఒకసారి చూసుకోండి, మబ్బులన్నీ చూపిస్తానని చెప్పాను కదా, దగ్గరికి జూమ్ చేశాను. అక్కడ కొండలు కనిపించాయి బాగా, మబ్బులు కూడా ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి. చుట్టూరా మబ్బులే చూడు, ఆ చివరి నుండి ఈ చివరి వరకు మొత్తం మబ్బులు. ఇక్కడ చూడండి, కళ్యాణ్ ఏదో మహాభారత యుద్ధం జరుగుతున్నట్టుగా నాకు అలాగే అనిపిస్తుంది. దేవుళ్ళు కనిపిస్తున్నట్టుగా, వినాయకుడు కనిపిస్తున్నట్టుగా, శివుడు కనిపిస్తున్నట్టుగా, ఏనుగులు కనిపిస్తున్నట్టుగా, గుర్రాలు కనిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది మబ్బులు చూస్తే. అదేటో ఒక వింత మనకి, అదొక ఫోబియా అండి. మేము అలా వెళ్తుంటే ఇక్కడ బోట్ ఉంది, Vizag boat, Vizag fishing harbour boat అండి. ఈ వైజాగ్ బోట్లు మరో 4-5 రోజుల్లోనే ఇంకా ఫిషింగ్ కంప్లీట్ చేసుకొని అయితే వెళ్ళిపోతారు. ఎందుకంటే ఈ నెల 15 కల్లా కూడా బోట్లన్నీ జట్టి ఉండాలి, జట్టి నుండి కట్టేయాలి, ఇంక బంద్. చేపలన్నీ కూడా ఎక్స్పెక్టెడ్ టైం ఈ 2 నెలల్లో ఫిషింగ్ అంతా బంద్ చేస్తారు. ఫ్రెండ్స్, మనం ఈ బోటు దగ్గరికి ఎందుకు వెళ్తున్నామంటే మరో చేపలు అడగడానికి. మరో చేపలు మనకి ఎందుకు యూజ్ అవుతాయంటే తాడు అంటే ఎర్రలకి తాడు పెట్టాలనుకుంటున్నాం, దానికి ఎర్రలు కావాలి. కోనం పెద్ద చేపలు పడతాయి అన్నమాట, అవి మనకి ఎక్కువ డబ్బులకి వస్తాయి, మనిషి మనిషికి ఎక్కువ వస్తాయి డబ్బులు, అందుకు వచ్చాం. ఆ వేటలో కానీ మనకు మరవలు దొరికితే కానీ ఒక రోజుకి మాకు లేదన్నా సరే 4000 3000 ఫిషింగ్ అవుద్దండి ఒక మనిషికి. అది ఈ బోటుకి వచ్చి అడిగాము, ఇంక వీళ్ళ దగ్గర మొరవలు లేవన్నారు. మొరవలు లేవంటే మేము ఇంకా సైలెంట్గా బోటు వదిలేసి రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ అర్థమైందో లేదో సీన్ చూడండి, బాగా చెప్తాను. ఇక్కడ సముద్రంలో మేము జర్నీ చేస్తూనే చేపలు పడుతున్నాము. మా అన్ని చూడండి ఇప్పుడు పెట్ట వదులుతున్నాడు. దీన్ని మేము పెట్ట అంటాం. ఇది బొమ్మ రూపంలో ఉండే పెట్ట అనమాట. చేపలాగా ఉంటది, సముద్రంలో గిలగిలగిలగిల ఆడుకుని వస్తుంది అనమాట. ఈ లైన్ వెళ్తుంది చూసారు కదా తాడు, ఆ తాడుతోనే ఇంకా అది అటాచ్ అయి ఉంటది. ఇంకా సముద్రంలో అది గిలగిలగిల కొట్టుకొని వస్తుంది. చేప కదా ఈతుంది అనుకొని వచ్చి పెద్ద చేప దాన్ని పట్టుకుంటది. మనం ఇలా ట్రావెల్ చేస్తూ ఉండడమే. వాతావరణం అయితే చాలా బాగుంది. మార్నింగ్ వచ్చేటప్పుడు మబ్బులన్నీ ఏదో అంటే వాతావరణం బాగాలేదు, మబ్బులు నల్లగా ఉన్నాయి. ఇప్పుడు మాత్రం బ్లూ కలర్ స్కై వచ్చింది, వైట్ కలర్ మబ్బులు వచ్చాయి, బోల్డ్ బాగుంది, అంతా బాగుంది. నేను కూడా ఇదిగో తివ్వ పట్టుకున్నాను, కనిపిస్తుంది కదా. నాకు కూడా చేప పడాలనేసి కోరిక ఏంటి, పెద్ద చేప పడితే అమ్మేద్దాం, మీకే దాంట్లో వాటా ఇస్తానులే. చాలాసేపు అయింది వీడియో తీసుకోవడానికి, ఒక చేప కూడా లాగలేదేంట్రా అని అనుకునేటప్పటికే చేప లాగింది. వీడియో తీసుకోవడం కోసం లాగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, మా అన్నయ్య అక్కడ తీస్తున్నాడు చేప. అక్కడ లైన్ కూడా క్లియర్ కనిపిస్తుంది లైన్. నేను ఇంక సెల్ఫీ వీడియో పెట్టాను. ఇక్కడ మా అన్నయ్య కొంచెం పని చెప్పాడు నాకు, తర్వాత వీడియో తీయలేకపోయాను. కరెక్ట్ చేప వచ్చినప్పుడు అక్కడ చేప ఉంది, మీకు క్లియర్గా కనిపించలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఫోన్ పక్కన పెట్టేసి మళ్ళీ తీస్తాను. ఇదిగో అన్నయ్య ఇక్కడ చేప కొడుతున్నాడు చూడండి. చేప ఆల్రెడీ అంటే ఇక్కడ తీయడానికి వీడియో తీయడానికి కావలేదు. అన్ని చూడండి చేపను ఎలా కొడుతున్నాడు. ఫ్రెండ్స్, కొందరు చేపను కొట్టేటప్పుడు చూడడానికి కొంచెం ఇబ్బంది పడతారు. ఏం ఇబ్బంది పడకండి ఫ్రెండ్స్, ఇదంతా నార్మలే. ఫిషర్మెన్ చేపను కొట్టకపోతే అది ఉంటుందా ఏంటి? అయినా సరే మేము కొట్టాల్సిందే. చేపను కొడితే కదా మేము దాన్ని ఉంచగలం, లేదంటే అది ఎగిరిపోతే పారిపోతే ఉంటుందా ఏంటి మన చేతిలో? అలాగేనండి అన్నీ ఇప్పుడు పేక పట్టుకొని మరి గట్టి పట్టుకొని చూపిస్తున్నాడు కెమెరా వైపు. అక్కడ నేను చెప్పడం మర్చిపోయాను కానీ దానికి చూసారా అది ఎటువైపు గుచ్చుకుందో ఆ పిట్ట, అదే ప్లాస్టిక్ పిట్ట ఎక్కడ గుచ్చుకుందో చూసారు కదా. అలానే చేపలన్నిటికీ గుచ్చుకొని మాకు చిక్కుతాయి అనమాట. అలా చిక్కాలరా, చిక్కకపోతే మాకు ఫిషింగ్ ఎలా అవుతుంది? దేవుడి దయ వల్ల ఇంకా మంచి మంచి చేపలు చిక్కాలి. ఇలాంటి ఈ చేప పేరు కోనము, ఆ కోనం చేప లోపల వేస్తున్నారు. ఫ్రెండ్స్ మీకు చెప్పలేదు, అంటే వీడియో తీయలేదు కాబట్టి చెప్పలేదు. ఇంతకు ముందే మాకు ఫస్ట్ కరగడపడ పడింది, తర్వాత ఇంకో కోనం పడింది, తర్వాత చిన్న కోనం పడింది. ఫ్రెండ్స్ ఈ చేపలు పట్టుకొని మనం వెళ్ళిపోతున్నాం. ఈ మూడు చేపల్ని కలిపి మనం ఇంటికి వెళ్ళాక చూపిస్తాను, ఒడ్డుకెళ్ళాక. ఫ్రెండ్స్ ఇంత కొట్టిన చేప రక్తం ఇది కనిపిస్తుంది కదా, ఈ రక్తం. ఆ రక్తం పైన కాలు పెడితే జారుతుంది ఫ్రెండ్స్, దాన్ని వెంటనే క్లీన్ చేసుకోవాలి. అన్నీ చూసారా పిట్ట పారేసాడు. మనకి మూడైతే రెడీగా ఉన్నాయి, మూడు చేపలు. ఆ మూడు చేపలు అమ్మితే మనకు డబ్బులు వస్తాయి. ఇంకా మళ్ళీ మనం జర్నీ చేస్తూ ఫిషింగ్ చేయాలి, చేస్తాం, జర్నీ చేయాలి. ఇంకా అక్కడ చూసారా లైట్గా అక్కడ కొండలు కనిపిస్తున్నాయి, జూమ్ చేసి చూపిస్తుంది చూడండి. I love that కొండ. ఫ్రెండ్స్ అక్కడ రెండు కొండలు సేమ్ సేమ్ ఉన్నాయి కదా, అక్కడ చూడండి ఎంత పెద్ద కొండ ఉందో. అది మా ఊరు పోసపేట దగ్గరలో ఉంటుంది అది కొండ, చాలా పెద్ద కొండ, కలిమేటి కొండ అంటారు. మబ్బులు వాతావరణం అంటే హైలైట్. మార్నింగ్ అంతా ఇదిలా ఉంది కానీ ఇప్పుడైతే పర్వాలేదు. చాలా పెద్ద ఎండ మాత్రం ఉంది. ఎండకి అదిగో అక్కడ మా అన్నయ్య ఆరెంజ్ కలర్లో వేసుకుని ఒకడు పడుకున్నాడు. ఇక్కడేమో మా అన్నయ్య గ్రీన్ కలర్ టీ షర్ట్ వేసుకుని ఒకడు పడుకున్నాడు, నేనేమో గుడ్డ వేసుకున్నాను. అదేంటో టవల్ అండి, టవల్ వేసుకొని ఇలా ఉన్నాను. ఎండ అయితే విపరీతంగా ఉంది, అయినా సరే నిద్ర వస్తుంది మెయిన్. ఇక్కడ గాలి కూడా చాలా రఫ్ అండ్ టఫ్ ఉందండి గాలి కూడా. ఈ ఎండకి ఆ గాలికి సరిపోద్ది. ఇంకా పడుకోనన్నా పడుకోనన్నా అంటే ఇంకా వాటర్ కదా, వాటర్ ఫ్లోయింగ్కి ఎత్తడం ఊగడం కిందకి మీదకి కిందకి మీదకి పెద్ద పెద్ద ఊపులు వస్తున్నాయండి. ఆ ఊపులకి మా బోటు ఊగడం చేయడం అలాంటివి జరుగుతున్నాయి. అలాంటప్పుడు ఏంటంటే కళ్ళు కొంచెం గిరా గిరా అని తిరుగుతూ నిద్ర వస్తుంది. అందుకని మా వాళ్ళు పడుకుంటారు. ఇప్పుడు చూడండి ఆయన వెనకాల ఒక అన్నయ్య పడుకొని ఉన్నాడు. అక్కడ మా నాన్న స్టీరింగ్లో ఉన్నాడు. మా నాన్నదే డ్యూటీ, స్టీరింగ్ డ్యూటీ మా నాన్నదే అంతా కూడా. అతనికి నిద్ర ఉండదు అసలు. ఫ్రెండ్స్ నేను ఇప్పుడు ఒకటి చూపించడానికి అయితే ఇక్కడికి వచ్చాను. చూడండి మనమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళిపోయే దారిలో అక్కడ చివరిన చూడండి వైట్గా అలలు వస్తున్నాయి. అదే సముద్రం మధ్యలో అలలు వస్తాయండి. మా ఊరు దగ్గరలో పర్వతమైన ఏరియా ఉంది. పర్వతం అంటే అర్థం చేసుకోవచ్చు శిఖరం అని. ఈ శిఖరం అంటే వాటర్లో, అదే సముద్రం మధ్యలో శిఖరం ఉందన్నమాట.
ఎక్కడంటే బాగా కనపడుతుంది.
అంటే వాటర్ కన్నా కొంచెం వాటర్ ఎత్తుగా, వాటర్ నేల మట్టం కన్నా కొంచెం ఎత్తుగా ఉంది శిఖరం. ఆ శిఖరం ఉండడం వల్ల వాటర్ ఫ్లోయింగ్ వెళ్ళేటప్పుడు దానిపైనుండి అలల్లాగా క్రియేట్ అవుద్ది అనమాట. దీన్ని అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని నాకు అనిపిస్తుంది. ఏదో ఒక మంచి వీడియోతో, ఎక్స్ప్లెనేషన్ వీడియోతో మంచిగా వస్తాను ఒకరోజు. చూడండి అవన్నీ అలలు అనమాట. అవి పెద్ద పెద్ద అలల కింద పైకి లేచి కిందకు వస్తున్నాయి. ఇక్కడ ఒక ఎవరో వలేసారు, వలేసి పెట్టారు, అది గుర్తుగా ఒక కట్ట ఉంది. ఫ్రెండ్స్ ఆ అలల అంటే అలలు చాలా పెద్ద వస్తాయి. ఒక్కొక్కసారి ఎంత వస్తాయంటే మన ఇల్లులు ఉంటాయి కదా, మన మేడ ఒక ఫ్లోర్ అంత ఎత్తుగా వస్తాయి. అంత ఎత్తుగా వచ్చేటప్పుడు మనం చూస్తే జడుస్తాం ఫ్రెండ్స్, అలా ఉంటాయి అన్నమాట. ఒకవేళ అలలో పడాలే కానీ ఇంకా చావే, ఒక చావు తప్ప ఇంకటి ఉండదు. మేము నైట్ టైం జర్నీ చేసేటప్పుడు మాత్రం అటువైపు వెళ్ళకుండా చూసుకోవాలి. మనమైతే ఇప్పుడు తిన్నగా ఊరు వెళ్ళిపోతున్నాం. అక్కడ చూడండి నాకు నిజంగానే చాలా బాగా నచ్చిందండి వాతావరణం. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళు ఇటు నుండి వచ్చి చూపించి అంటున్నారు.
చూశారు మొత్తం.
చూపిస్తాను చూడండి, జూమ్ చేసి మరీ చూపిస్తాను.
అదిగో అది చూడండి ఎంత అలలు అలలు చూడండి. సర్ఫింగ్ చేస్తా మధ్యలో అంత బాగుంటుంది, కానీ సర్ఫింగ్ చేసేవాడు ఉంటాడో ఉండడో తెలియదు. అలలు మాత్రం చాలా బాగా వస్తున్నాయి, చాలా క్లియర్గా కనిపిస్తుంది అలలు. ఇలాంటి అంటే సముద్రం మధ్యలో అలలు రావడం అనేది ఎక్కడైనా ఉంటుందో లేదో నాకు తెలీదు. మా ఊరు దగ్గరలో ఉంది. మేము చాలా లక్కీ. యాక్చువల్గా మేము సముద్రం దగ్గర పుట్టడమే లక్కీ అండి. మళ్ళీ సముద్రం దగ్గర పుట్టే వాళ్ళ ఊర్ల దగ్గర నుండి శిఖరం ఉండడం అనేది లక్, బెటర్ లక్ అనమాట. ఫ్రెండ్స్, ఇందాక వాటర్ చూసారు, బ్లూ కలర్ ఉంది. ఇక్కడ water green colour and red కలర్లో కనిపిస్తుంది. ఇక్కడ వాటర్ అంత బాగాలేదని అర్థం. అక్కడ ఉన్నాయి కదా 5 కనిపిస్తున్నాయి. ఇలా కొంచెం కళ్ళు పెద్ద చేసుకొని చూడండి, 5 కనిపిస్తున్నాయి. 5 పిట్ల బొమ్మలు అవే చేపలు పట్టడానికి మనకి యూజ్ అయ్యేవి. అవి అయితే క్లీన్ చేస్తున్నాడు అక్కడ అన్ని, అట్లా తుప్పట్టేదంతా అంతా కూడా క్లీన్ చేస్తున్నాడు. 5 పిట్ట బొమ్మలే మనకు మెయిన్. సముద్రంలో అలా ఈడ్చుకుంటూ వస్తాం అనమాట లైన్ పెట్టేసి. అవి గిరగిరగిర ఊగుతూ చేపలు మనకు పట్టేలా చేస్తాయి. ఫ్రెండ్స్, మనమైతే ఒడ్డు వైపు వెళ్ళిపోతున్నాం. సముద్రం బాగలేదు, కనిపిస్తుంది కదా క్లియర్గా, పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. అంటే ఇక్కడే పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి, ఊపేస్తుంది మా బోట్ని. మాది పెద్ద సైజు బోట్ కాబట్టి ఏం కాదు, సముద్రంలో పడే అవకాశం ఉండదు, మాకేం ప్రమాదం ఉండదు. మనం ఇంకొక 5 నిమిషాల్లో వెళ్ళిపోతాం ఇంటికి. ఇదిగో టవలు అంతా రెడీ చేసుకోవాలి. ఇంకా సామాన్లన్నీ కూడా లోపల పెట్టుకోవాలి, బయట ఏది కూడా ఉంచాం, అన్నీ కూడా లోపల పెట్టుకుంటాం. సముద్రం చూసారా ఎంత గ్రీన్ కలర్లో ఉంది. నేను మబ్బులు కదా అనేది సముద్రమే. మేము సముద్రంలో చాలా దూరం నుండి దగ్గరికి వస్తాం కదా, అప్పుడు మాత్రం కొండలు చాలా క్లియర్గా కనిపిస్తాయి. ఎన్ని కొండలున్నా ఎన్ని కొండలు కనిపిస్తాయి. మా చూడండి ఎంత పెద్ద కొండ. చిట్ట చివరికి మన ఊరైతే వచ్చేసాం. ఇదే మన ఊరు. ఇసుక కనిపిస్తుంది కదా, ఒడ్డు అంటారు దీన్నే, తీరం ఒడ్డు అనుకోవచ్చు. ఇక్కడ పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి కాబట్టి మనం తీరం దాటేటప్పటికి వీడియో తీయలేదు, సారీ ఏమనుకోకండి. నెక్స్ట్ టైం తీస్తాలే, మంచి మంచి వీడియోలు పెట్టాలనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి వీడియోలు పెడతాను, ఇంకా చాలా బెటర్గా. మా హాయ్ చెప్తున్నాడు, హాయ్ చెప్పుకోండి అందరూ, మా మాయే. ఈ రోజు మేము ఫిషింగ్కి వెళ్ళింది చెప్తాను. ఎన్ని గంటలు లేచామంటే 4:30 లేచాం. 4:30 లేచి 5 గంటలకల్లా బీచ్కి వచ్చి బోటు సముద్రంలోకి వెళ్ళిపోయాక ఒక 5:30 అయింది. వెళ్ళిపోయిన తర్వాత అలా జర్నీ చేస్తూ లోపలికి వెళ్ళడం, బయటకు రావడం, అంటే తిరగడమే, అటు ఇటు ఇటు అటు ఆ పెట్టబొమ్మలు వేసుకొని జర్నీ చేయడమే ఇంకా అంతే ఫ్రెండ్స్. అలా అయితే ఇప్పుడు మనం వచ్చేటప్పుడు 2:30 అయింది. ఇక్కడ చూసారా ఒక బోట్ అయితే కనిపిస్తుంది. మేము ఎలాగైతే అలల మధ్యలో వచ్చామో నేను చూపించలేకపోయాను, తీయలేను కదా, అంటే ఫోన్ పాడైపోద్దామని టెన్షన్. ఇప్పుడైతే మా మాయ వాళ్ళ బోట్ వస్తుంది, వాళ్ళ కోసమని అంటే వాళ్ళ బోట్ అయినా చూపిద్దామనేసి చూపిస్తున్నాను. ఒకసారి క్లియర్గా చూసుకోండి, అంటే చూడండి కొంచెం ఎక్కువసేపు ఉంటుంది, అలల మధ్యన అలా వస్తుంది. నేను ఎక్కడ కూడా స్పీడ్ చేయలేదు, స్కిప్ చేయలేదు, కట్ చేయలేదు కూడా. మీరు పూర్తిగా చూడాలి, ఎందుకంటే మీరు ఇలాంటి విజువల్స్ ఎప్పుడు కూడా చూడరు. చూడండి, అది అలలు దాటుకొని, అలలు ఒక్క అలలకు కానీ దొరికిందంటే ఇంకా పడవ మొత్తం బోల్తా అయిపోద్ది, మిషన్ పాడైపోద్ది. మిషన్ పాడైపోతే ఆ ఇంజిన్ ఖర్చుకి అన్నిటికి ఒక 15,000 అయినా ఖర్చు అయిపోద్ది. ఇప్పుడు మేము ఒక రోజుకెళ్ళి తెచ్చుకున్నదే ఒక 6,000 7,000 తెచ్చుకుంటాం. దాన్ని మేము నలుగురు వెళ్తే నలుగురికి, ఐదుగురు వెళ్తే ఐదుగురు పంచుకుంటాం. కానీ మిషన్ గట్ట పాడైపోయిందంటే ఇంకా పడవ బోల్తా పడిపోయి ఇంకేముంది, అంతా లాస్, ఆ ఫిషింగ్ అంతా లాస్. ఇంకా ఫిషింగ్కి వెళ్ళడానికే భయం వేస్తుంది, లాస్ పెట్టుకొని ఇంకెటు వెళ్తాం చెప్పండి. చూసారా ఆ బోట్ ఎలా వచ్చిందో.
ఇప్పుడు అది అడ్డగెళ్ళిపోయింది. ఆ అడ్డగెళ్ళేటప్పుడు కల కొట్టిందంటే ఇంక అది బోల్తా పడిపోద్ది. ఒకసారి వ్యూ చూసుకోండి, అంతా కూడా బాగుంది. మాది కూడా ఇప్పుడు మాది ఎలా అడ్డుగా ఉందో వాళ్ళది కూడా అడ్డుగా ఉంది. ఇప్పుడు అంతా ఓకే. ఒక బండి వచ్చేసి మన బోట్ని లాగుతుంది అనమాట. దీన్ని కూడా నేను వీడియో తీయలేను, అప్పుడు నాకు పని ఉంటుంది. మేము ఐదుగురమే ఫిషింగ్కి వెళ్ళాం. ఐదుగురం ఫిషింగ్కి వెళ్ళాం కాబట్టి మాకు చాలా పని ఉంటుంది. వ్యూ అయితే చాలా బాగుంది ఈరోజు. ఇప్పుడు మా బోట్లో చేపలు బయటకు తీసే టైం వచ్చింది. చేపలు తీస్తాను, వాటి పేర్లు కూడా చెప్తాను వినండి. ఎక్కువ చేపలు కూడా కాదు, 3 చేపలే. ఫస్ట్ తీసే చేప కరగడపార అంటాం. కరగడపార, కరగడన్నా ఓకే, కరగడపారన్నా ఓకే. ఈ చేపకి తోక భాగం దగ్గర కత్తిలా ఉంటుందండి. పట్టుకునేటప్పుడు చేతితో బాగా పట్టుకోవాలి, కొంచెం జారినా సరే చేయి తెగిపోద్ది. నెక్స్ట్ కోణం తీస్తాను, రెడీగా ఉండండి. ఇది కొంచెం పెద్ద కోణము, మనకు పడిన 2 కోణాలు పడ్డాయి. ఇది పెద్ద కోణము, పర్లేదు, మంచి సైజు పడింది మనకి. ఈ కరగడతో పాటు ఇది ఒక కోణం కాబట్టి ఓకే. నెక్స్ట్ ఇంకో కోణం కూడా ఉంది, అది చిన్న కోణము. ఇది కరెక్ట్గా కర్రీ వండుకుంటే ఇద్దరికి సరిపోద్ది. ఇది పెద్ద రేటు కూడా, దీన్ని ఒక్కదాన్ని అమ్మామంటే ఒక 1500 వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ చేపలన్నీ వేసుకున్నాం కదా, దీన్ని మేము సింకమంటాం. అది చూసారా, అది వల మాదిరిగా ఉంది, దాన్ని సింకమంటాం. ఈ సింకాన్ని ఇప్పుడు కట్టేసి దాన్ని కర్ర పెట్టుకుని గుచ్చుకొని వెళ్తాను. దాన్ని కూడా చూపిస్తాను, ఒక క్లిప్ తీస్తాను చూడండి. నేనైతే డోర్ ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను. డోర్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ చేపలు పట్టుకొని షెడ్కి వెళ్ళాలి. షెడ్ అంటే మేము చేపలు ఎవరికైతే ఇస్తామో వాళ్ళకి అనమాట. అంటే మాకంటూ ఒక ఓనర్ ఉంటాడు. ఓనర్ అంటే మా పైన ఓనర్ కాదు, మా చేపలు తీసుకోవడం కోసం అతనికి ఇస్తాం అనమాట నమ్మకం మీద. మాకు అతను డబ్బులు ఇస్తాడు. అలాగా ఒక బోటుకి వాళ్ళు ఒకరు ఉంటారు అనమాట ఫిక్స్డ్గా, మాకు అతను అనమాట. ఇప్పుడైతే అక్కడ పట్టుకొని వెళ్ళిపోతాం. కర్ర అయితే గుచ్చిస్తాం, కనిపిస్తుంది కదా కర్ర, దాన్ని మేము కత్తా అంటాం, తెడ్లు అంటారు కదా మీ తెడ్డు, బోట్ లాగేది అనమాట. ఆ తెడ్డే ఇప్పుడు గుచ్చాం, తెడ్డు పట్టుకొని వెళ్ళిపోతుంది. ఇదిగో ఫోన్ ఇప్పుడు తీసుకుంటున్నాను, ఒక అన్నయ్య అయితే హెల్ప్ చేశాడు తీయడానికి. ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా దూరుకొని వెళ్తాం. ఇలా దూరడం అనేది మా చిన్నప్పుడు, అదే మా తాతలు ముత్తాతలు మా చిన్నప్పటి నుండి కూడా ఆనవాయితీగా వస్తుంది. ఇది కూడా ఇది ఎప్పుడు మారదు. మేము నేరుగా చేపల్ని కాటా దగ్గరికి పట్టుకొని వచ్చేసాం, కాటా వేస్తాం. ఆల్రెడీ కోనం చేపలు కాటా వేస్తాం. ఈ రెండు కలిపి 13 కేజీలు వచ్చాయి, 13.5 వచ్చాయి. ఇది ఒకటి 8 కేజీలు వచ్చింది. మన ఫిషింగ్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారు కరగడపారని మీకు చూపిస్తాను, ఎత్తి పట్టుకుంటాను చూడండి. ఫ్రెండ్స్, మన వీడియోస్కి ఇంతకుముందు చాలా బాగా సపోర్ట్ చేశారు. పెట్టిన వెంటనే ఒక 100 లైక్లైనా వచ్చేవి. ఈసారి కూడా అలాగనే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మన టైం అయితే అయిపోయింది, ఇంక సెలవు తీసుకోవాలనుకుంటున్నాను. మీరేమంటారు? నెక్స్ట్ మంచి వీడియోతో వచ్చేస్తాను, మంచి కంటెంట్ వీడియో వస్తుంది, ఇంకా సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేను వెళ్ళొస్తాను. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.